ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మన తెలుగు వాళ్ళు ఎంతో సంతోషంగా, ఎంతో సంబరంగా జరుపుకునేటువంటి పండుగ సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండుగను మనము 3 రోజులు జరుపుకుంటాం. భోగి, సంక్రాంతి, కనుమ. సూర్యభగవానుడు సంక్రాంతి నాడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే ఇంతవరకు దక్షిణాయనం నడుస్తోంది కదండి. ఇక సంక్రాంతి తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఈ 2026వ సంవత్సరంలో జనవరి నెలలో 14వ తారీఖు బుధవారం నాడు మనము భోగి పండుగను జరుపుకోవాలి. అదేవిధంగా 15వ తారీఖు గురువారం నాడు సంక్రాంతి జరుపుకోవాలి. 16 శుక్రవారం రోజు మనం కనుమ పండుగ జరుపుకోవాలి. ముఖ్యంగా సంక్రాంతి పండుగ వచ్చేలోపు మనం కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని ముందుగానే తెలుసుకోవాలి. భోగి, సంక్రాంతి, కనుమ మనం ఎలా జరుపుకోవాలి, ఏ ఏ నియమాల్ని పాటించాలి, ఎలా భగవంతుణ్ణి ఆరాధించాలి, మనం చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు ఏవో అన్నీ ఈ వీడియోలో మనము స్పష్టంగా, క్లుప్తంగా తెలుసుకుందాం. 14వ తారీఖు భోగి పండుగను మనం ఎలా జరుపుకోవాలంటే, ప్రాతకాలంలోనే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేయాలి. స్నానం చేసేటువంటి నీళ్లలో రేగి పళ్ళు, అదేవిధంగా కొన్ని పూలను వేసుకొని చక్కగా తలస్నానం చేయాలి. ఆ తర్వాత కొత్త వస్త్రాలను ధరించాలి. కొత్త బట్టలు లేకపోతే బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాలనైనా ధరించవచ్చు. ముఖ్యంగా భోగి పండుగ నాడు చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తే చాలా మంచిది. చక్కగా ఒక గిన్నె తీసుకొని అందులో రేగి పళ్ళు, రూపాయి బిళ్ళలు, అదేవిధంగా పువ్వులను వేసి చక్కగా తల మీద భోగి పళ్ళు పోయాలన్నమాట. ఆడపిల్లలకైతే 12 సంవత్సరాలు లోబడినటువంటి పిల్లలకు భోగి పళ్ళు పోయవచ్చు. 12 సంవత్సరాలు పైబడినటువంటి ఆడపిల్లలకు భోగి పళ్ళు పోయకూడదు. మగపిల్లలకైతే ఉపనయనం కానటువంటి వాళ్లకు భోగి పళ్ళు పోయవచ్చు. ఉపనయనం అయినటువంటి వాళ్లకు, 10 సంవత్సరాలు పైబడినటువంటి మగపిల్లలకు భోగి పళ్ళు పోయకూడదు, అది నిషిద్ధము. ఆ తర్వాత తప్పకుండా ఇంటి ముందర భోగి మంట వేయాలి. ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు కుటుంబ అభివృద్ధిని కోరి ఇంటి ముందర మంట వెలిగించాలన్నమాట. ఆ భోగి మంటల్లో ఇంట్లో పనికిరానటువంటి పాత వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని వెళ్ళి వేస్తారన్నమాట. అప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి అలక్ష్మి, దరిద్ర దేవత వెళ్ళిపోతుంది, ఇంటికున్నటువంటి పీడ తొలగిపోతుంది. ఆ భోగి మంటలు చక్కగా వెలుగుతూ ఉంటే ఆ భోగి మంటకు 3 ప్రదక్షిణలు చేసి అగ్నిదేవుడికి నమస్కారం చేసుకొని ఆ భోగి మంట ఆరిపోయిన తర్వాత ఆ భస్మం ఉంటుంది కదా, దాన్ని బొట్టులా కానీ లేకపోతే విభూదిలా కానీ పెట్టుకొని నమస్కరించినట్లయితే యజ్ఞం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. ముక్కోటి దేవతల అనుగ్రహము ఆ కుటుంబ సభ్యులకు కలుగుతుంది అని మనకు పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా భోగి పండుగ నాడు, సంక్రాంతి పండుగ నాడు, కనుమ పండుగ నాడు ఇంటి ముందర స్త్రీలు అలికి చక్కగా ముగ్గు వేసి ఆ ముగ్గులో గొబ్బెమ్మను పెట్టాలన్నమాట. గొబ్బెమ్మ అంటే మీకు తెలుసు కదా, కాస్త పేడ తీసుకొని ఆ పేడ మీద ఒక పువ్వును పెట్టి, గుమ్మడి పువ్వు కావచ్చు, మందారం పువ్వు కావచ్చు, ఏదో ఒక పువ్వును పెట్టి చక్కగా పసుపు కుంకుమ ఆ గొబ్బెమ్మకు పెట్టి చక్కగా పూజ చేసి నమస్కరించినట్లయితే భూమాత అనుగ్రహం కలుగుతుంది, గోమాత అనుగ్రహం కలుగుతుంది. ఇది మన తెలుగు వాళ్ళ సాంప్రదాయం. తప్పకుండా సంక్రాంతి పండుగ నాడు ఇంటి ముందర ముగ్గు వేసి గొబ్బెమ్మను పెట్టాలి. భోగి పండుగ నాడు మీ దగ్గరలో ఎక్కడైనా మహావిష్ణు దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళండి. అక్కడ రంగనాథ స్వామికి గోదాదేవికి కళ్యాణం జరిపిస్తారు. గోదాదేవి శ్రీరంగనాథుడిలో ఐక్యమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు భోగి పండుగ. అక్కడ గోదా కళ్యాణం జరుగుతూ ఉంటుంది. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కావచ్చు, మహావిష్ణు దేవాలయంలో కావచ్చు, శ్రీకృష్ణ పరమాత్మ దేవాలయంలో కావచ్చు, ఈ గోదా రంగనాథ కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అక్కడ చక్కగా ఆ కళ్యాణాన్ని చూసి స్వామి మీద అమ్మవారి మీద తలంబ్రాలు పోసి వచ్చినట్లయితే అఖండ రాజయోగం పడుతుంది. మన బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి ఆ రోజు మీ గోత్రనామాలతో పూజ జరిపించుకొని దేవాలయానికి ప్రదక్షిణ చేసుకొని రండి, చాలా మంచిది. ఈ పనులన్నీ కూడా పెద్ద కష్టమైన పనులు కావండి. ఈ భోగి మంట వెలిగించడం కావచ్చు, ఇంటి ముందర ముగ్గు వేసి గొబ్బెమ్మను పెట్టడం కావచ్చు, అదేవిధంగా దేవాలయానికి వెళ్ళి గోత్రనామాలతో పూజ జరిపించుకొని రావడం కావచ్చు. శ్రద్ధ కావాలంతే. ఫోన్లు చూసుకుంటూ, టీవీలు చూసుకుంటూ, చుట్టుపక్కల ఇళ్ళ వాళ్లతో కబుర్లు చెప్తూ సమయం వృధా చేయడం కంటే దేవాలయానికి వెళ్ళి అక్కడ భగవంతుని సన్నిధానంలో హాయిగా కూర్చొని భగవంతుడి ధ్యానం చేస్తే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది ఆలోచించండి. ముఖ్యంగా భోగి నాడు తప్పకుండా నువ్వుల ఉంటల్ని తినాలి. నువ్వుల ఉంటల ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలి. చక్కగా బెల్లంలో నువ్వులు వేసి చిన్న చిన్న ఉంటలుగా చేస్తారు కదా, వాటిని తిన్నట్లయితే శని పీడలు, శని దోషాలు తొలగిపోతాయి. ఎవరికైనా పంచితే కూడా చాలా మంచిది. ఇప్పుడు నల్ల నువ్వులు ఉన్నాయనుకోండి, వాటిని మనం ఎవరికైనా దానమిస్తే తీసుకుంటారా? అమ్మ బాబోయ్, నల్ల నువ్వులా మేము తీసుకోము, శని భగవానుడు వచ్చి పీడిస్తాడు అని భయపడతారు. అదే నల్ల నువ్వులుంటలు ఇచ్చామనుకోండి, హాయిగా అందరూ తీసుకుంటారు. ఈ నల్ల నువ్వులుంటలు పంచిపెడితే ఏవైనా శని దోషాలు మన దోషాలు వాళ్ళకు వెళ్ళిపోతాయా గురువు గారు అంటే ఏమీ వెళ్ళవండి. ఇచ్చిన వాళ్లకు పుచ్చుకున్న వాళ్లకు కూడా మంచే జరుగుతుంది, ఎటువంటి చెడు జరగదు. ఇది పరమసత్యం. ఇక సంక్రాంతి పండుగ ఎలా జరుపుకోవాలి అంటే, సంక్రాంతి నాడు కూడా ప్రాతకాలంలో సూర్యోదయానికంటే ముందే కుటుంబ సభ్యులందరూ నిద్రలేచి చక్కగా నువ్వుల నూనెను శరీరానికి పూసుకొని తలంటుకొని స్నానం చేయాలి. స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా నువ్వుల నూనెను శరీరానికి లేపనం చేసుకొని కుంకుడుకాయతో తలస్నానం చేయాలి. కుంకుడుకాయ లేకపోతే షాంపుతో అయినా తలస్నానం చేయవచ్చు. ఆ తర్వాత ఎర్ర రంగు వస్త్రాల్ని ధరించాలి. ఎందుకంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. సూర్యుడి యొక్క మనుగడ దక్షిణం వైపు నడిస్తే అది దక్షిణాయనము అంటారు. ఉత్తరం వైపు సూర్యుడు మనుగడ సాగిస్తే దాన్ని ఉత్తరాయణ పుణ్యకాలము అంటారు. సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి సూర్యుడికి ఇష్టమైనటువంటి రంగు ఎరుపు రంగు. కాబట్టి ఎర్రని వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. స్త్రీలైతే ఎర్ర రంగు చీరను కట్టుకోవచ్చు, పురుషులైతే ఎర్ర రంగు పంచె లేదా ఎర్ర రంగు కండువా వేసుకోవడం చాలా మంచిది. మీకు దొరకకపోతే తెలుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలనైనా ధరించవచ్చు. నల్ల రంగులో ఉన్నటువంటి వస్త్రాలను మాత్రము పొరపాటున కూడా ధరించకండి. ఆ తరువాత తప్పకుండా సూర్య నమస్కారం చెయ్యాలి. సూర్యాష్టకము లేకపోతే ఆదిత్య హృదయము చదువుకొని సూర్యునికి నమస్కారం చేయండి. కుదిరితే సూర్యునికి అర్ఘ్యం ఇవ్వండి. సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కలిగితే నవగ్రహాల అనుగ్రహం పరిపూర్ణంగా కలిగినట్లే. ఎందుకంటే నవగ్రహాలకు అధిపతి సూర్య భగవానుడు అన్నమాట. ముఖ్యంగా గోధుమలతో చేసినటువంటి పాయసాన్ని ఇంట్లో భగవంతుడి ముందర నివేదన చేసి కుటుంబ సభ్యులందరూ కూడా గోధుమల పాయసాన్ని స్వీకరించినట్లయితే చాలా మంచిది. ముఖ్యంగా సంక్రాంతి పండుగ నాడు ఇంటికి మామిడాకులతో తోరణం కట్టి వేపాకు తీసుకుని వచ్చి అటుపక్క ఇటుపక్క తగిలించాలి. కొంతమంది భోగినాడే ఇంటికి తోరణం కట్టేస్తారు. మీ సాంప్రదాయం ప్రకారం చేసుకోండి. తప్పకుండా ఇంటికి పచ్చని తోరణాన్ని వేలాడకట్టాలి. ముఖ్యంగా సంక్రాంతి నాడు ద్వారలక్ష్మి పూజ చేయాలి. ఇంటి సింహద్వారాన్ని చక్కగా అలికి పసుపు పోసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా దీపాలు వెలిగించి ద్వారలక్ష్మీదేవిని పూజించాలి. అదేవిధంగా గోమాతలను పూజించాలి. పల్లెటూరులో అయితే చక్కగా గోమాతలకు పూజలు చేస్తారు. టౌన్లో అయితే మీ దగ్గరలో గోశాల ఉంటే అక్కడికి వెళ్ళి చక్కగా గోగ్రాసం సమర్పించి గోవుని పూజించి గోప్రదక్షిణ చేసినట్లయితే ముక్కోటి దేవతల అనుగ్రహము కలుగుతుంది. సంక్రాంతి నాడు ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికి ఘృతాభిషేకం అంటే నెయ్యితో అభిషేకం చేసి ఆ తర్వాత స్వామివారికి భస్మము సమర్పించి బిల్వదళాలతో పూజిస్తారు. పంచామృతాలతో కూడా అభిషేకం చేస్తారు. అలా చేసినట్లయితే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. విష్ణు భక్తులు అనుకోండి, చక్కగా లక్ష్మీనారాయణులకు పంచామృతాలతో అభిషేకం చేసి తులసీ దళాలతో లక్ష్మీనారాయణుల్ని పూజిస్తారు. పరమేశ్వరుణ్ణైనా పూజించవచ్చు, లక్ష్మీనారాయణులనైనా పూజించవచ్చు. ఇంట్లో చక్కగా పూజ చేసిన తర్వాత హాయిగా భోజనం తినవచ్చు. ఉపవాసం ఏమీ అవసరం లేదు. కొన్ని పర్వదినాల్లో మాత్రమే ఉపవాసం చేయాలి అని చెప్తారు. భోగి, సంక్రాంతి, కనుమ ఇటువంటి పండుగల్లో ఉపవాసం చేయవలసినటువంటి అవసరం లేదు. సంక్రాంతి పండుగ నాడు సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించాలి. మాంసాహారాలు భుజించకూడదు. ధూమపానము, మద్యపానము వీటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఇంకా కొన్ని సాంప్రదాయాల్లో ఉల్లి వెల్లుల్లి కూడా తినరండి. సంక్రాంతి నాడు పెరుగును దానం చేసినట్లయితే రాజయోగం పడుతుంది అని మన పురాణాలు చెప్తున్నాయి. మహాభారతంలో కూడా ఈ ద్రోణాచార్యుల వారి భార్య కృపాదేవి దూర్వాస మహర్షికి పెరుగు దానం చేసిన తర్వాత వాళ్లకు రాజాశ్రయం దొరుకుతుంది. అష్టైశ్వర్యాలతో సకల సంపదలతో వాళ్ళు చక్కగా జీవితాంతము హాయిగా జీవించారు అని చెప్పి కూడా మనకు మహాభారతంలో ఒక కథనం ఉంటుంది. కాబట్టి పెరుగుని ఎవరికైనా దానం చేయండి. ముఖ్యంగా భోగి నాడు, సంక్రాంతి నాడు, కనుమ పండుగ నాడు ఎవరైనా ఇంటి దగ్గరికి యాచకులు, భిక్షగాళ్ళు వస్తే మా ఇంట్లో ఏమీ లేదు వెళ్ళండి అని మాత్రం చెప్పకండి. కాస్త బియ్యం కావచ్చు, కాస్త పప్పు కావచ్చు, లేదా వస్త్రాలు కావచ్చు, ఏమీ లేకపోతే కనీసం ఒక్క రూపాయి అయినా ఇచ్చి పంపించండి. ఎందుకంటే ఈ గంగిరెద్దులు ఆడించేటువంటి వాళ్ళు, ఈ హరిదాసులు వీళ్ళందరూ కూడా మనకు సంక్రాంతి పండుగప్పుడు ఇంటి దగ్గరకు వస్తారు. వారందరికీ కూడా మనము యథాశక్తిగా దాన ధర్మాలు చేసి తీరాలి. ఎందుకంటే భగవంతుడే ఏదో ఒక రూపంలో మనల్ని పరీక్ష చేయడానికి మన ఇంటి దగ్గరికి రావచ్చు. మా ఇంట్లో ఏమీ లేదు వెళ్ళండి అంటే తదాస్తు అని భగవంతుడు వెళ్ళిపోతే ఏమీ లేకుండా అయిపోతుంది. కాబట్టి పర్వదినాల్లో ఎవరైనా యాచకులు వస్తే తప్పకుండా ఏమీ లేకపోతే కనీసం ఒక్క రూపాయి అయినా వారికి ఇచ్చి పంపించాలి. ఇక కనుమ నాడు మినుముల్ని తినాలి. అంటే గారెలు, ఈ ఉద్దివడలు అంటారు కదా, ఉద్దివడల్ని చేసుకొని చక్కగా తినాలి. కనుమ నాడు ముఖ్యంగా గోమాతల్ని పూజించాలి. ముఖ్యంగా కనుమ నాడు ప్రయాణాలు చేయకూడదు. ఒక ఊరు నుండి ఇంకొక ఊరికి వెళ్ళడము ఇలా చేయకూడదు. కొన్ని అనివార్య పరిస్థితుల్లో ప్రయాణం చేయాల్సి వస్తే ఇంట్లో భగవంతుడికి దండం పెట్టుకొని చక్కగా బొట్టు పెట్టుకొని వెళ్ళండి. భోగి, సంక్రాంతి, కనుమ నాడు ఈ పల్లెటూర్లలో ఈ కోడి పంద్యాలు జరుగుతూ ఉంటాయి. దయచేసి అక్కడికి వెళ్ళకండి.
కోళ్ల పందెం జరిగే దగ్గర చూడండి, కోడి కాలుకు ఒక కత్తిని కట్టేసి అవి రెండు కొట్లాడుతూ రక్తం కార్చుకుంటూ ఉంటే నవ్వుతూ కాయరాజా కాయ అని పంద్యాలు కడుతూ ఉంటారు. దాన్ని చూడడం మహాపాపం. ఇంకొన్ని ఊర్లలో ఈ పొటేలు పంద్యాలు జరుగుతూ ఉంటాయి. రెండు పొటేళ్లు దూరం నుండి వచ్చి తలలు చితక బాదుకుంటూ ఉంటాయి. తల పగిలిపోయి రక్తం కారుతూ ఉంటుంది. మన వాళ్ళు విజిల్స్ వేస్తూ నవ్వుతూ పందెం కడుతూ ఉంటారు. ఇదంతా ఎంత హింస అండి. దీన్నంతా చూసినా, మనం ప్రోత్సహించినా ఆ పాపంలో మనకు భాగం వస్తుంది. మనం చేసినటువంటి పుణ్యమంతా కూడా వెళ్ళిపోతుంది. దయచేసి ఇటువంటి పంద్యాలు జరిగే చోటుకు వెళ్ళకండి, వాటిని ప్రోత్సహించకండి. దీన్ని బాగా అందరూ గుర్తుపెట్టుకోండి. భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు గొడవలకు వెళ్లకుండా, ఎవరిని దూషించకుండా చక్కగా భగవన్నామస్మరణ చేస్తూ హాయిగా సంతోషంగా పండుగని జరుపుకోండి. మరికొన్ని విషయాలను ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.